మేకప్ లేడీస్ కి అవసరం కాబట్టి ఆవిడ పోయింది. ఇంకా ఏషియన్ పెయింట్లు సింగిల్ కోటింగ్, డబుల్ కోటింగ్ ఇవన్నీ చేయడానికి మినిమం మూడు నాలుగు గంటలు పడుతుంది కాబట్టి ఖచ్చితంగా పక్కన ఒక బ్యూటిఫుల్ అమ్మాయి ఉండాలి కదా. ఈ రోజు నా పక్కన యాంకరింగ్ ఎవరు చేస్తారు? ధైర్యంగా ఎత్తినావు కాబట్టి నువ్వు ధైర్యంగా ముందుకు రానా. వచ్చినేమ్మా సుధా, వాళ్ళకి మన స్టైల్లో హాయ్ చెప్పే ఒకటి.
సుధా. నేర్పి అన్న, కొత్త యాంకర్ని కదా.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ వేరేలాగా కింది కొంగి చెప్పలేవు, కింది కొంగి చెప్పలేవు. ఒకసారి మన స్టూడెంట్స్ కి హాయ్ చెప్పు ఎనర్జెటిక్ గా.
Hi students.
ఈ రోజు పందుల పెంపకం Ravi సుధా ఈ రోజు యాంకరింగ్ చేస్తున్నారు. మీకేమైనా ప్రాబ్లమా? No problem. వాళ్ళు కూడా ఒప్పేసుకున్నారు కాబట్టి ఫస్ట్ మన పద్యాల, కవితలా, లేకపోతే డైలాగ్లా ఏం చెప్పనీకి రెడీ అయ్యారు? డైలాగ్సా? రెచ్చిపోండి.
Entertainment enter
ఆహా, ఒక హాయ్ చెప్పొచ్చు కదా, కొత్త యాంకర్ ఇంత బ్యూటిఫుల్ గా ఉంది.
hi Sudha.
Hi.
ఈమె తేడానా? ఈమె ఈమె తేడానా? ఈమె అమ్మాయి కదా హాయ్ చెప్తుంది.
Ravi బావ పక్కన ఉంటే అందరు అలాగే అయిపోతారు.